ఈరోజు వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది పదకొండు. నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలగజేయును. మీ సహోదరి సహోదరులారా, ప్రభు అంటున్నాడు, దేవుడు మనకు సమృద్ధిగా మేలు కలగజేస్తానని. మనుషులు కూడా మనకు సహాయం చేస్తారు, కానీ ఆ రోజుకి సహాయం చేస్తారు, ఆ రోజుకి మేలు చేస్తారు, లేదా కొద్ది సహాయం చేస్తారు, సమృద్ధిగా చేయలేరు. అయితే సమృద్ధి కలిగిన దేవుడు యేసు ప్రభు కాబట్టి ఆయన మనకు సమృద్ధిగా చేయగలడు. ఆయన మన గర్భఫల విషయంలో సమృద్ధిగా చేస్తాడు. ఈరోజు నీ గర్భఫలం లేకపోతే నీ గర్భఫల విషయంలో ఆయన మేలు చేస్తాడు. ఒకవేళ నీకు పిల్లలు కలిగి ఉంటే ఆ పిల్లల విషయంలో దేవుడు నీకు ఎలాంటి మేలు కావాలని కోరుతున్నావో, ఆ పిల్లల భవిష్యత్తు కొరకు ఏమి కావాలని, ఎలా కావాలని, ఎలాగ ఉండాలని కోరుతున్నావో ఆ విధంగా ఆ పిల్లల విషయంలో దేవుడు ఆశీర్వదించి ఆ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తుని ఇస్తాడు. అలాగే నీ కలిగిన సంపద విషయంలో ఆ సంపదను ఇంకా దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తాడు, అన్ని విధాలుగా దీవిస్తాడు. అలాగే నీ భూమి పంట విషయంలో నువ్వు పడుతున్న ఆ కష్టాన్ని దేవుడు చూసి దేవుడు ఖచ్చితంగా ఆ భూమి పంటని ఇంకా సమృద్ధిగా నీకు మేలు ఇచ్చేటట్టుగా, ఆ భూమి ద్వారా నీకు సమృద్ధిగా మేలు కలిగేటట్టుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు చేస్తున్న ఏ పనైనా, ఏ కార్యమైనా, ఏ ఉద్యోగమైనా, ఏ వ్యాపారమైనా ఆ వ్యాపారంలో దేవుడు నీకు సమృద్ధి కలిగేటట్టు చేస్తాడు. నీకు కొంచెం కలుగుతుందని నువ్వు బాధపడుతున్నావు, కొద్దిగానే వస్తుందని నువ్వు బాధపడుతున్నావు. అయితే నువ్వు బాధపడిన అవసరం లేదు సహోదరుడా, సహోదరి. సమృద్ధిగా దేవుడు నీకు మేలు చేసి సంపూర్ణంగా నీకు సహాయం చేసి నిన్ను ఆదుకొని నిన్ను స్థిరపరిచి బలపరిచి వరదలు చేయబోతున్నాడు. అన్ని విధాలుగా నిన్ను బ్లెస్ చేసి కాపాడి నడిపించబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, నీ కొందనాలు. ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు ఆశీర్వదించు నాయన. నీ కృపతో నింపండి నాయన. నీ బిడ్డలకు కొంచెం మేలు కాదు, సమృద్ధి దయచేయండి. చాలా సమృద్ధిగా నీ మేలు దయచేయండి. గర్భఫల విషయంలో, పశువుల విషయంలో, భూపంట విషయంలో ఇస్తారన్నావు. నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పని విషయంలో, ప్రతి కార్యం విషయంలో, నాయన ప్రతి ప్రయత్నం విషయంలో సమృద్ధిగా మేలు చేయండి నాయన. దేవా, ఏ కొదువు లేకుండా తీసేయండి, ఏ ఇబ్బందులు లేకుండా తీసేయండి, ఏ వ్యాధి బాధ లేకుండా తీసేయండి, ఏ ఆరోగ్య సమస్య లేకుండా తీసేయండి, ఆర్థిక సమస్య లేకుండా తీసేయండి నాయన. అన్ని విషయాల్లో సర్వ సమృద్ధినిచ్చి కాపాడమని ఈరోజు పుట్టినరోజును, వివాహ దినమును జరుపుకుంటున్న బిడ్డల్ని సంతోషంతో, ఆనందంతో, ఆశీర్వాదంతో నింపి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.